దేవుని యొక్క మహాకృపను బట్టి మరొకసారి మీ మధ్యకి రావడానికి దేవుడు నాకు అనుగ్రహించిన సమయాన్ని బట్టి దేవుడికి సమస్త మహిమ కలుగును గాక. ఆమేన్. యెషయా గ్రంథము 60వ అధ్యాయాన్ని చాలా ధ్యానపూర్వకంగా సమయం వీలు చిక్కినప్పుడల్లా ఈ మాటలను ధ్యానం చేయడానికి ప్రభు ఎంతగానో కృప చూపుతున్నారు. ఆ దేవుని కృప, ఆ దేవుని ఉద్దేశము మన పట్ల ఎంతగా ఉంటే దేవుడు మన పట్ల చేసే కార్యాలు అంత గొప్పగా ఉంటాయి. ఈరోజు మనం ధ్యానం చేస్తున్నటువంటి వాక్య భాగం మరొక అవకాశముగా యెషయా గ్రంథములో నుంచి 60వ అధ్యాయములో నుంచి 16వ వాక్య భాగాన్ని ధ్యానం చేస్తున్నాం. యెహోవానగు నేను నీ రక్షకుడననియు, బహు పరాక్రమము గల యాకోబు దేవుడునగు నీ విమోచకుడననియు నీకు తెలియబడినట్లు నీవు జనముల పాలు కుడిచి రాజుల చంటి పాలు త్రాగెదవు అనే మాట ధ్యానం చేస్తున్నాం. ఈ మాటను ధ్యానం చేసే ముందుగా దేవుని బిడ్డలారా, మొదట 1, 2, 3 వాక్యాలు కూడా మనం ధ్యానం చేస్తే, లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చినది, యెహోవా నీ మహిమ నీ మీద ఉదయించుచున్నది అనే మాట మనం ధ్యానం చేశాం. ఆయన మాటకు నువ్వు తల వంచితే నీ కొరకు తన వెలుగును ప్రకాశింపచేసి నీ కొరకు అద్భుతమైన ద్వారాలు తెరిచి ఓ ఉన్నతమైన స్థితిని ఇవ్వడానికి దేవుడు ఎల్లప్పుడూ సంసిద్ధమే. మనం ఆయన మాట విని మనం ఆయన మాటకు లోబడాలి అనేది ప్రభు యొక్క చిత్తములో మొదటి అంశము. ఆయన మాటకు నువ్వు లోబడకుండా, ఆయన మాటకు నువ్వు విధేయత కనబరచకుండా ఏ మాత్రము కూడా దేవుని యొక్క ఆశీర్వాదం అనుభవించడం అనేది జరగడానికి అది కలలో కూడా వాస్తవంలో రూపం దాల్చదు. ఈ భూమి మీద జరుగుతున్నటువంటి ఉత్పాతాలు, ఉపద్రవాలు మానవాళికి ఎంత పెను సవాలుగా అవి మారినాయో వాటిని మనం ధ్యానం చేశాం. ప్రపంచమంతా వరదల చేత, అకాల వర్షాల చేత చేతికొచ్చిన పంట నాశనమయ్యేది కొన్ని ప్రాంతాలలో, కొండ చర్యలు విరిగిపడి నాశనమవుతున్న పట్టణాలు, పల్లెలు కొన్ని ప్రాంతాలలో, కొట్టిక వరద నీటి చేత ముంచబడిన మహాపట్టణాలు, ఎంతో పేరు ప్రసిద్ధిగాంచిన మహా పెద్ద పెద్ద పట్టణాలు సైతము ఆ దేవుని యొక్క ఆ యొక్క కోపానికి, దేవుని ఉగ్రతకి బలైపోతూ అకాల పరిస్థితులు, వాతావరణ ప్రతికూలతలు ఏర్పడటం మనం చూస్తున్నాం. మానవ జ్ఞానం ఎంతో అభివృద్ధి సాధించిందని మనం అనుకుంటున్నాం. చంద్రుడి మీదకి వెళ్ళగలిగాం, కానీ దేవుని భూమి అంచుని చూడగలిగాము. మనకుంటున్న కొంత ప్రాంతాన్ని చివరికైతే చేరుకోగలిగాము. కానీ మానవుడు దేవుని ఉద్దేశాన్ని అవలంబించలేకపోతున్నాడు. దేవుని ప్రణాళికని మనిషి చేరుకోలేకపోతున్నాడు. మానవ జ్ఞానము అభివృద్ధి, మానవ తలంపులు విస్తారము, మానవుని జ్ఞానము సమృద్ధి, ఇవన్నీ బాగున్నాయి. ఇష్టం వచ్చిన సౌకర్యాలు కావాల్సిన రీతిగా ఏర్పరచుకున్నాడు. ప్రయాణ సాధనాలు, నివాస గృహాలు, ఆహార అలవాట్లు, జీవిత విధానాలన్నీ కూడా చాలా గొప్పగా ఏర్పరచుకున్నాడు. మనం జపాన్ గురించి మనం వింటే జపాను ఆహార అలవాట్లలో ఆ దేశానికి మించిన దేశం లేదు అని అంటారు. ఆరోగ్యపు అలవాట్లు గాని, ఆహారపు అలవాట్లు గాని, పరిశుభ్రత విషయంలో గాని, కరోనాతో ప్రపంచమంతా బాధపడిన జపాన్ వారు అప్పటికే మాస్క్ ధరించే అలవాటు ఉంది కాబట్టి ప్రపంచమంతా ఇబ్బంది పడిన ఆరోగ్య సూత్రాన్ని పాటిస్తున్నారు అని అంటారు. అయితే ఇంత అద్భుతమైన టెక్నాలజీ కలిగిన, శుభ్రత కలిగిన, జ్ఞానము కలిగిన, ప్రపంచంలోని ఎంతో ఎప్పుడు కూడా ఒక 20-30 ఏళ్ళు ముందుండేటువంటి ఈ దేశము రీసెంట్ గా విన్నటువంటి వార్తలు ఏమిటంటే, అక్కడ ఒక బ్యాక్టీరియా పుట్టింది. ఆ బ్యాక్టీరియానంట మనుషుల శరీరాన్ని తినే బ్యాక్టీరియా అంట. ఒక రోజు లేదా 2 రోజులే మానవుని ఆయుర్దానమాట. కరోనా గురించినటువంటి వారు ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారు. ఇప్పుడు వచ్చినటువంటి ఆ బ్యాక్టీరియా 2 రోజులలో ఆ మనిషిని చంపగలిగినంత ప్రమాదకరమైంది. ఆ శుభ్రత పాటించే దేశంలో, జ్ఞానం సంపన్నులైన దేశంలో, టెక్నాలజీలో ముందున్న దేశంలో ఈరోజు ఆ బ్యాక్టీరియా పుడితే ఇప్పటికీ అనేక మంది చనిపోయారు. ఇప్పటికీ అనేక మందికి అది సోకిందంట. 900 మందికి పైగా సోకింది అంటున్నారు. ఇంకా దాని విజృంభణ ఎలా ఉండబోతుందో దేవుని బిడ్డలారా, మనిషి జ్ఞానం అనుకుని, మనిషి క్షేమంగా ఉన్నాననుకుని, తాను చేసిన దానిని బట్టి ఏదో బాగున్నానని మనిషి అనుకోవడమే తప్ప మానవుడు క్షేమంగా ఉన్నాడని మనసులో తలంచుకోవడమే గాని ఎక్కడా క్షేమం గల కారణాలు ఏమిటి? దానికి గల కారణాలు మాత్రం మానవులు వెతకట్లా. భూమి వేడెక్కుతుందంటే మనం ఏదో మండిస్తున్నాం అంటున్నారు. నీరు కరువైపోతుందంటే మనం ఎక్కువగా వాడేస్తున్నాం అంటున్నారు. ఎండలు పెరుగుతున్నాయి అంటే మనం ఏటో కాలుస్తున్నాం అంటున్నారు. ఏవేవో చేద్దామంటున్నారు. కానీ ఇది దేవుని వైపు నుంచి ఏదైనా మనుషులు ఆలకించగలిగింది ఏమైనా ఉందా? దేవుని బిడ్డలారా, పౌలు భక్తుడు తన సువార్త యాత్రలో రోమీయుల పట్టణమైనటువంటి ఎథెన్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు అక్కడ విగ్రహాలకు నిలయమైన ఆ పట్టణంలో పేరు తెలియని దేవునికి వారు విగ్రహ ప్రతిష్ఠ చేసి ఆ దాని మీద పేరు తెలియని దేవునికి పేరు రాసి దానికి అర్పణ చేశారు. ఇక్కడ వారు దైవభక్తి కలిగి ఉన్నారు. వారు దైవభక్తి కలిగి ఉన్నారు కానీ వారు ఆ పట్టణంలో వచ్చినటువంటి ప్లేగు వ్యాధి అది దైవికమైనది వారు అని వారు గుర్తించి దానికి ఏ దేవుడు నిజమైన వాడు వారు ఎరుగక పేరు తెలియనటువంటి, అంటే మాకు తెలియనటువంటి ఆ దేవుడు ఎవరైనా కోపగించుకుంటే మా పట్టణాల మీద, మా దేశాల మీద ఈ ప్లేగ్ వ్యాధిని తీసివేసి మమ్మల్ని క్షమించమని పేరు తెలియని దేవుడికి విగ్రహ ప్రతిష్ఠ చేసినప్పుడు పౌలు భక్తులు దాని గురించి మాట్లాడతాడు కదా, నేను మీ ఊరు తరచ చూడగా ఓ విగ్రహం కనపడింది, ఆ ప్రతిమ దగ్గర పేరు లేని దేవుడు అన్నారు కదా, ఆ పేరు లేని, ఆ పేరు తెలియని ఆ దేవుడి ప్రభువని యేసుక్రీస్తు వారు మీ కొరకు మరణించాడని వాస్తవాన్ని వారికి పరిచయం చేసినప్పుడు వారు కొందరు అంగీకరించారు, కొందరు అంగీకరించలేరు. కానీ బిడ్డలారా, వారు దేవుని వైపు చూడడం మంచి ఉద్దేశమే. ఈ రోజున మనిషి జ్ఞాన సంపన్నుడయ్యాడు, కానీ ఆ జ్ఞాన సంపాదనలో దేవుని భయం కోల్పోయాడు. దేవుని లక్ష్యం ఉంచడం మానేసి సమస్యలకి పరిష్కారము ఈ ప్రకృతిని వెతుక్కుంటున్నాడు. ఈ సృష్టి, ఈ ప్రకృతి యావత్తు ప్రభువు కలగజేసింది. సృష్టికర్త దేవుడు సృజించింది కదా. దీని గురించిన ప్రతి మూలము, దీని గురించిన ప్రతి విషయము ఆ సృష్టికర్త ద్వారా మాత్రమే అది తీర్చబడుతుంది, సరిచేయబడదని వాస్తవాన్ని మానవులుగా మనము గుర్తించాలా. మనుషులకు కటిక చీకటి కమ్మింది అనేది కూడా మనం ధ్యానం చేశాం. అయినచ్చు మానవుల తలంపులు, మానవుల ఉద్దేశాలు రకరకాలుగా పుంతలు తొక్కుతున్నాయి. ఏది సరిగా లేని పరిస్థితులు, ఎన్ని చట్టాలు వస్తున్నాయి అంటే ఒకనాడు ప్రపంచం వద్దు అన్న చట్టాలన్నీ ఇప్పుడు అవి ఆ కార్యరూపం దాలుస్తున్నాయి. దేవుని బిడ్డలారా, ఇదంతా కూడా దేనికి ఆ దారితీస్తుందంటే మనిషి కటిక చీకటి కమ్మింది అనగా వాడి జ్ఞానాన్ని కోల్పోయాడు, మానవుడు వివేకాన్ని కోల్పోయారు. కాబట్టి ఈరోజు వాక్యము చాలా స్పష్టంగా ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట, మనము జ్ఞాన సంపన్నులుగా ఉన్నంత మాత్రమే చేత దేవుని ఎరిగిన వారమా కాదు. అందుకే దేవుని బిడ్డలారా, నీవు దేవుని వైపు చూచి దేవుని యొక్క మార్గంలో నడవగలిగితే దేవుడిచ్చే ఈరోజు మరొక వాగ్దానం ఏంటంటే, ఒకవేళ లోకం ఎట్లని ఉండనివ్వండి, నువ్వు ఆయన ఆశ పెట్టుకుంటే నీ మీద వెలుగు కలుగుతుంది. ఇప్పుడు 16వ వాక్య భాగంలో దేవుడు మనకిస్తున్నటువంటి ఆ అద్భుతమైన ఆశీర్వాదము ఏమిటనంటే చదువుతుంటే చూడండి, యెహోవానకు నేను నీకు రక్షకుడనియు, బహు పరాక్రమము కలిగిన యాకోబు దేవుడిననియు, విమోచకుడనియు నీకు తెలియబడినట్లు అనుంది. అనగా ఇక్కడ దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, నీ దేవుడైనటువంటి నేను ఎవరో నీకు తెలిసేలాగా నేను ఒక కార్యం చేయబోతున్నాను అంటాడు. ఈ రోజు మనము నమ్మవలసినటువంటిది దేవుని పిలుపుని, దేవుని మాటను మనం నమ్మాలి. అబ్రాము దేవుడిని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడ్డాడు. అబ్రాము దేవుని చూడక నమ్మాడు, గొప్ప అద్భుతాలను చూశాడు. అతని జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్న తన తరతరాల వారికి మూల తండ్రిగా, వాగ్దానపూర్ణుడిగా అతడు నింపబడ్డాడు. ఆయన పిలుపు వినగానే దాన్ని మనం లోబడాలి, అయితే ఆ మాటను అనుసరించాలి. అయితే ఆ మాట ఇచ్చిన వాడు ఎవరు అనేది కూడా మనకి తెలుసుకోవాలి. ఒకవేళ దేవుడు మాట్లాడాడు అని అనగానే ఓహో దేవుడా అని అనేస్తామేమో, ఒకవేళ దేవుడా మనకి దీవించేశాడా అని అనుకోడు. అయితే ఇలా అనుకోవడం కాదు, ఆయన ఎవరో నీకు తెలియాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇక్కడ ఇశ్రాయేలు జనాంగం గురించి మాట్లాడుతూ అలాగే మన గురించి మాట్లాడుతున్నాడని మనం అనుకుందాం. దేవుడు మొదట మనల్ని పిలిచిన దేవుడు ఆయన మాట మనం ఎందుకు వినాలనంటే మొదట ఆయన ఎవరో చెబుతూ అంటాడు, నేను నీకు రక్షకుడుననియు నీకు తెలియాలి. మనకున్నటువంటి ఇబ్బందులలో, మనకున్న సమస్యలలో ఆయన ఎవరో మనకి తెలియకపోతే మనం మేలును అనుభవించలేము. ఆయన రక్షకుడనియు అంటే యెహోవాకు నేను నీకు రక్షకుడనియు నీకు తెలియాలా. ఆయన రక్షకుడు కదా. ఏ విధంగా రక్షణిస్తాడు ఆయన? శత్రు భయాల నుంచి ఇవ్వగలడు, వ్యాధుల నుంచి, ఉపద్రవాల నుంచి ఆయన విడుదల ఇవ్వగలడు. ఐగుప్తు మహాపట్టణములో ఆయన చేసిన మహత్కరమైన మహద్భుత కార్యాలు చూసినప్పుడు ఆయన తనని విశ్వసించిన వారి పట్ల ప్రేమ కలిగినటువంటి ఒక దృక్పథం కలిగి ఉంటాడో ఆ వాక్యాన్ని మనం ధ్యానం చేయొచ్చు. ఐగుప్తు పట్టణమంతా తెగులున్నా ఈ వారు ప్రాంతంలో ఏ మాత్రము ఏ కీడు లేదు కదా. దేవుడు మానవుల పట్ల, తనను నమ్మిన వారి పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు. యెషయా భక్తుడు సెలవిస్తున్నాడు కదా, తనను ఆశ్రయించిన వారి పట్ల కార్యము జరిగించే ఎలాంటి దేవుడను ఏ కాలంలో ఎవడో చూచి ఉండలేదు. అవును బిడ్డలారా, తనను ఆశ్రయించిన వారి పట్ల, తనని విశ్వసించిన వారి పట్ల కార్యము జరిగించే ఇలాంటి దేవుడు ఎవరు ఏ తరంలో ఎక్కడా చూడలేదు. ఇదిగో అందుకే అంటాడు, నేను నీకు రక్షకుడునని నీకు తెలియాలి. ఎవరు ఈ లోకంలో రక్షకుడు? నేను నీకు రక్షణగా ఉంటాను అన్న దేవుడు ఎవరు? నేను నీకు రక్షణగా ఉంటాను అనే నాయకుడు ఎవరు? నేను నీకు రక్షణగా ఉంటాను అనేటువంటి తోబుట్టు ఎవరు? నేను నీకు రక్షణగా ఉంటాననే బంధువు ఎవరైనా ఉన్నారా? మనుషులుగా ఒకవేళ మనుషులు ఆ స్వార్థాన్ని కోరతారు కాబట్టి వారు మాట ఇవ్వలేరు అనుకుందాం. దేవుడు దేవతలు అని చెప్పుకునే వారు చాలా మంది ఉన్నారు. అయితే వీరిలో ఎవరైనా నేను నీకు రక్షకుడనని నీకు తెలియాలి అని మాట్లాడిన వాడు ఎవరన్నారా? అది కావాలి, ఇది కావాలి, ఆ కోరిక తీర్చు, ఈ కోరిక తీర్చు, నాకు అది పెట్టాలా, ఇది పెట్టాలా, ఇలా చేయాలా, అలా చేయాలని చెప్పేవాళ్ళే. కానీ ఇలాగా నీకు నేను రక్షకుడని నీకు తెలియాలని ఆయన ఇచ్చే రక్షణ గురించి మాట్లాడిన వారు ఎవరైనా ఉన్నారా? ఈ రోజు ఇజ్రాయెల్ దేశంలో చుట్టుపక్కల దేశాలన్నీ విపరీతమైన బాంబుల వర్షం ఆ దేశం మీద కురిపిస్తున్నా ఆ దేశము లోపటికి ఛేదించుకుని ఏమాత్రం ప్రమాదకరంగా అక్కడ బాంబు కూడా ఆ దేశానికి నష్టం కలిగించలేకపోతుంది. గల కారణం ఏంటో తెలుసా? దేవుడు వాటిని ఆకాశములోనే నాశనం చేస్తున్నాడు. శత్రు ప్రయత్నాలను, శత్రు యొక్క ఉద్దేశాలను ప్రపంచం ఈ రోజున ఆ ఇశ్రాయేల్ దేశం వైపు, ఇశ్రాయేల్ ప్రజల వైపు చూస్తుందనంటే వారి దేవుడు వారికి రక్షణగా ఉన్నాడు అనేటువంటి ఒక వాస్తవాన్ని దేవుడు ఈ కాలంలో సర్వలోకానికి ప్రకటిస్తున్నాడు. ఈ రోజు సర్వలోకానికి ఆయన సర్వమహోన్నత కార్యాలను తన నమ్మిన వారి పట్ల, తన జనాంగం పట్ల ఎంతటి మేలుకరమైన దృక్పథం, ఎంత సున్నితమైన మనసు కలిగి ఉంటాడో, ఎంత ఖచ్చితత్వమైనటువంటి, ఎంతో ఖచ్చితత్వమైన ఆలోచన కలిగి ఉంటాడు అనే మాట ఈ రోజు నా దేశాన్ని చూస్తే మన చుట్టుపక్కల దేశాలని శత్రు దేశాలే అయినా అది మనగలుగుతున్నది. ఈ రోజు నా ప్రజలు మనగలుగుతున్నారు, వారు అందరిని ఎదిరించగలుగుతున్నారు, ధైర్యంగా నిలబడగలుగుతున్నారు. ఈ రోజు దేవుని బిడ్డగా, ఒక దేవుని బిడ్డగా, ఒక విశ్వాసిగా నీవు దేవుని వైపు చూచి ఆయన మాటను వినగలిగితే నీకు దేవుడు రక్షణగా ఉంటాడు. నీ రక్షణ జనులు చూచి ఆశ్చర్యపోయేలాగా ఉంటది. నీ రక్షణ జనులు చూచి ఆశ్చర్యపడేలాగా దేవుడు నీకు రక్షకంగా ఉంటాడు. ఆయన అలా నీకు ఉండాలంటే నువ్వు ఆయన మాట విని లేచి ఆయన వైపు నడవాలా. రెండో మాట, పరాక్రమం కలిగిన యాకోబు దేవుడు అన్నది. పరాక్రమం అంటే దేవుని బిడ్డలారా, నీ ఎదుట నిలబడిన వాడు బలవంతుడి చేతుల్లో నిన్ను పడకుండా, ఆ బలవంతుడి చేతుల్లో నీవు చిక్కుబడి నీవు పాడవకూడనట్లుగా నిన్ను విడిపించేటువంటి ఆ దేవుడు ఆయన. ఆయన పరాక్రమ కలిగిన దేవుడు. కాబట్టి దావీదు గొల్యాతు ఎదుట నిలబడినప్పుడు ఆయన పరాక్రమం ఏంటో దావీదు ద్వారా దేవుడు బయలుపరిచి ఇశ్రాయేలు ప్రజలకి ఫిలిష్తీయుల మీద అద్భుతమైన జయాన్నిచ్చాడు. అన్నల చేత కొట్టబడినటువంటి యోసేపు ఆ ఐగుప్తు దేశంలో ఒక మంచి అధికారిక స్థానంలో ఉండి రాజు తర్వాతి స్థానం పొందిన ఆ యోసేపు ఆ దేశానికి తలగా నిలబడ్డాడు. ఇదిగో ఆయన పరాక్రమ కలిగిన దేవుడు అంటే మహత్తర కార్యాలు, మనము ఊహించని కార్యాలు మన జీవితంలో, అనగా ఆయనను విశ్వసించిన వారి జీవితాలలో, నిజముగా ఆయనను నమ్మిన వారి జీవితాలలో మహా అద్భుతమైన మహత్తరమైన కార్యాలు జరిగించాడు. ఎలాంటి దేవుడు ఎక్కడైనా నువ్వు చూసావా? ఏ తరములోనైనా ఎవరైనా చూడగలిగారా? దేవుని బిడ్డలారా, ఈయన అద్భుతాలు చేసే దేవుడు, నీ కొరకు మహా అద్భుతాలు చేయగలిగినటువంటి మహాదేవుడు ఈయన ఒక్కడే. కాబట్టి ఆయన పరాక్రమం కలిగిన వాడు. కాబట్టి ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠం ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన ఉండే స్థలం ఆకాశము, భూమి ఆయన పాదాలు పెట్టుకుని పాదపీఠము. మనం ఆయన పాదాల కాడ నుండి ఆయన మొరపెడుతున్నప్పుడు ఆయన ఎట్లా నిన్ను కాదంటాడు? నీవు ఆయన బిడ్డగా బతికితే ఎట్లా నిన్ను వద్దంటాడు? ఈరోజు చాలా మంది పేరు పెట్టుకోవటానికి ఇష్టపడుతున్నారు క్రైస్తవులము అని. ఆ పేరుకు తగినట్లుగా బ్రతకడానికి ఇష్టపడట్లా. పిలుపుకు తగిన నడకను నడవాలా. అబ్రాహాముని పిలిచిన దేవుడు సుమారుగా అతనికి 25 సంవత్సరాలు అతనికి చేసిన వాగ్దానం నిరీక్షించేది తప్ప దేవునికి దూరముగా జరగడానికి అతని ఏమాత్రం ఒప్పలేదు. ఆఖరికి ఆయన వైపే చూశాడు. ఆ క్షణానికైనా అబ్రాహాము విశ్వాసులకు తండ్రిగా మార్చబడ్డాడు. కాబట్టి నీ దేవుడు పరాక్రమ కలిగిన వాడు. ఆయన నీ ఎదుట పరాక్రమైన కార్యాలు చేసి నీపై లేచి నీ శత్రువులతో పోరాడి నీకు జయమును అనుగ్రహించేవాడు నీ దేవుడు యెహోవా అనే వాస్తవాన్ని నువ్వు గుర్తించాలి. ఆయన వాక్యమును అనుసరించాలి. ఆయన నీ దేవుడిగా అంగీకరించాలా. మూడవది, ఆయన విమోచకుడనియు నీకు తెలియబడినట్లు అనుంది. విమోచకుడు అనగా బంధించబడిన వారిని విడిపించేవాడు విమోచకుడు అవుతాడు. బంధించబడిన వారిని విడిపించేవాడు విమోచకుడు అవుతాడు. ఏ వ్యాధిలోనో, ఏ సమస్యల్లోనో, ఏ విధమైన ప్రతికూల పరిస్థితులలో నీవు బంధించబడినావో, నీవు బంధించబడిన ఆ పరిస్థితులలో నుండి నిన్ను విడిపించి నీకు విమోచన అనుగ్రహించాలని ప్రభువు కోరుతున్నాడు. అందుకే యెషయా గ్రంథము 49వ అధ్యాయంలో యెహోవా విమోచించిన వారు వారు పాటలు పాడుతూ సీయోనుకు వస్తారు, వారి తల మీద నిత్యము ఆనందం ఉండునని 49వ అధ్యాయం యెషయా గ్రంథములో ఆ వాక్యాన్ని మనం ధ్యానం చేయగలం. దేవుని చేత విమోచించబడిన వారు నిత్యము ఆనందిస్తారు, దేవుని చేత విమోచించబడిన వారు నిత్యము సంతోషిస్తారు అనే వాస్తవాన్ని నువ్వు గమనించాలా. ఈ వాక్య రూపకమైన ఈ మాటని నీవు ఆత్మరూపకముగా దానిని హృదయంలోకి తీసుకుంటే నీ జీవితంలో కార్యరూపకంగా దాన్ని నువ్వు అనుభవిస్తావని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన నీ విమోచకుడు, నీ బంధకాలు తెంచిన వాడు, నీ బాధలలో ఆదుకున్నవాడు, నీ ఒంటరి జీవితానికి ఆదరణ ఉన్నవాడు. ఎక్కడికి పోయినా ఓటమి లేని జీవితాన్ని ఇచ్చాడు. ఎటు పోయినా ఎవరి చేతిలో పడిన వల్ల మరణం దాకా వెళ్ళాము అని అనుకున్నాము, మరణములోని తిరిగి లేచి వచ్చినట్లుగా సజీవుడు నిన్ను నిలబెట్టాడు. వ్యాధిలో చనిపోయాను అనుకున్నావు, లేవనెత్తాడు. బిడ్డల భవిష్యత్తు కంగారు పడుతున్నావు, ద్వారం తెరిచాడు. నీ జీవితం పట్ల ఆయన ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఎన్నో మార్లు శత్రువులు నన్ను చంపారు, శత్రువులు నన్ను ఓడించేశారు అనుకున్నావు, వారికి జయాన్ని ఇవ్వలేదు నీ మీద ఆయన అన్నటికీ. నిన్ను బాధించే వారి చేతులు చిక్కుబడినీలా, నిన్ను వేధించే వారికి ఆయన నిన్ను చిక్కబడినీలా, నిన్ను పడగొట్టాలనుకున్న వారి చేతుల నుంచి నిన్ను విడిపించి వారి ఎదుట నిన్ను తలగా చేసిన దేవుడు. ఎలాంటి దేవుడు కలిగానో నీకు ఆలోచిస్తున్నావా? విమోచకుడు ఆయన. కనుక దేవుని బిడ్డలారా, ఆయన శత్రువు ఎదుట భోజనం సిద్ధపరిచి నీ జీవితాన్ని విమోచనతో నింపి, విమోచనతో నీ జీవితాన్ని విమోచించి నీ మీద ఉన్నటువంటి భారబంధకాలను విడిపించి ఓ ఉన్నతమైన భవిష్యత్తుని ఇవ్వడానికి ఆయన నీ కొరకు కనిపెడుతున్నాడు. ఈ కాలము చీకటి కాలము, చీకటి కమ్మే కాలము, శ్రమల కాలము, వేదన కాలము. ఇలాంటి పరిస్థితులలో నీవు ఆ వేదనలో నుంచి, ఆ శ్రమలో నుంచి బయటికి రావాలంటే ఆయన వైపు నువ్వు చూడాల్సిందే, ఆయన వాక్యం వైపు చూడాల్సిందే. కాబట్టి ఆయన వాక్యం వైపు నువ్వు చూడగలిగిన రోజున, ఆయన మార్గం వైపు తట్టు నీ హృదయాన్ని తిప్పగలిగిన రోజున నీ జీవితం వెలిగే గాని అంధకారం ఎక్కడా ఉండదు. అలాగే చివరిగా నీకు తెలిసేలాగా దేవుడు అంటున్న మాట నీకు తెలిసేలాగా నేను చేయబోతున్న కార్యం ఏమిటంటే, జనముల పాలును కుడిచి రాజుల పాలు త్రాగేదమంటే, జనములు అనగా ప్రజలు, రాజులంటే ఇతర దేశాది నేతలు, ఇతర దేశాలను పరిపాలించేవారు. ఈ రోజున ఇది ఇశ్రాయేల్ దేశానికి గురించి రాయబడిన మాటగా మొదట ధ్యానం చేస్తే, మనకు ఇవ్వబడిన మాటగా తర్వాత దాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటే ఈనాడు ఇశ్రాయేల్ దేశము ఎంత అభివృద్ధి సాధించిందో చూద్దాం. ఆత్మీయంగా కానీ, టెక్నాలజీలో కానీ, అభివృద్ధిలో కానీ, వ్యవసాయ ఉత్పత్తులలో కానీ, సముద్రపు నీటిని మంచినీటిగా మార్చుకోవడం కానీ, ఆ ఉన్న వనరులను సరిగా ఉపయోగించుకుని ప్రపంచానికే ఒక తలగా ఏర్పరచబడిన దేశంగా ఆ దేశాన్ని మనం చూడొచ్చు. కాబట్టి బిడ్డలారా, ఇప్పుడు ఆ దేశానికి వెళ్లి వ్యవసాయం ఎలా చేయొచ్చో ఎడారుల్లో నేర్చుకొస్తున్నారు. నీళ్లు ఉబికేటువంటి భూములు ఉన్నటువంటి దేశాలు కూడా ఆ నీటిని సరిగా ఉపయోగించి పంటలు పండించడం చేతగాక ఎండిపోయిన అరణ్యములో కొంచెం నీటితో అద్భుతాలు సృష్టిస్తున్నాం. ఆ దేశం ఉపయోగించిన టెక్నాలజీని ప్రపంచమంతా ఈ రోజున ఉపయోగించుకుంటున్నారు. సైనిక సంబంధించినటువంటి తెలివితేటలు, ఆ దేశాన్ని ప్రొటెక్షన్ చేసుకోవడంలో ఉన్నటువంటి మహా అద్భుతమైనటువంటి ఆ జ్ఞానాన్ని ఈ రోజున ప్రపంచమంతా వారి వెంట పరిగెడుతుంది. వారి సంపదను పట్టుకొచ్చి ఆ దేశానికి పెట్టుబడి పెడుతున్నారు. ఆ దేశంలో ఉన్న వాటిని వస్తువులు కొని పట్టుకెళ్తున్నారు. దేవుని అలాగా కాకుండా ప్రపంచంలో ఉన్న మోస్ట్ హైయెస్ట్ బిగ్గెస్ట్ కంపెనీస్ అన్ని కూడా ప్రతి కంపెనీ ఒక హెడ్ క్వార్టర్ ఇజ్రాయెల్ దేశంలోనే స్థాపించబడుతున్నాయి. ఆ దేశంలో స్థాపించబడిన ఏ కంపెనీ అయినా ప్రపంచవ్యాప్తంగా దీవెనకరంగా ఉంటుంది. దేవుడు అన్నాడు కదా, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు అని. ఆ భూమి మీద అడుగు పెట్టినటువంటి ఏ వ్యక్తి అయినా దీవించబడుతున్నాడు. బిడ్డలారా, అదృష్టం ఏంటంటే, దేవుడి మహాకృప ఏంటంటే, మన భారతదేశం అత్యంతగా ఎక్కువగా ప్రేమించే దేశం ఇజ్రాయెల్. మన దేశానికి అది ధన్యత కదా. మనము ఆ దేశం దగ్గర నుంచి అనేక ఉత్పత్తులు తెచ్చుకుని మన దేశ సామర్థ్యాన్ని పెంచుకుంటున్నాము. అది మనకి ధన్యత కదా. కాబట్టి బిడ్డలారా, మన దేశము గొప్పది, మన దేశ ప్రజలు గొప్పవారు, మన దేశ విధానాలు గొప్పవి. అయితే వాటిని మరింత పదును పెట్టి ఇంకా మన అభివృద్ధి సాధించడానికి ఆ ఇజ్రాయెల్ దేశం నుంచి అనేక ఉత్పత్తులు మనం తెచ్చుకుని మన దేశాన్ని ఇంకా అభివృద్ధిలోకి తీసుకెళ్ళడానికి మన పాలకులు ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజున ఇజ్రాయెల్ దేశము ప్రపంచానికి తలగా ఉన్నది. కాబట్టి నిన్ను దేవుడు రక్షకుడిగా ఉండి నీకు దేవుడు రక్షకుడిగా ఉండి పరాక్రమ కలిగిన వాడిని నీకు తెలియనట్లుగా జనముల దగ్గర నడిపిస్తానని రాజులని పాలకుడి చేతలు. ఈ రోజున ఆ దేశానికి అంతటి ప్రభావం కలగల కారణము వారు ఆయనను అనుసరిస్తున్నారు. దేవుని బిడ్డ, ఈ రోజు నీవు ఆయన వైపు చూచి ఆయన వైపు నడవగలిగితే దేవుడు నీకు ఇచ్చే అద్భుతాలు, దేవుడు నీకు చేసే అద్భుతాలు, దేవుడు నీకు ఇచ్చే దీవెనలు నీవు ఊహించలేవు. వాటిని ఏమాత్రం ఒకటి నువ్వు గ్రహించలేనంతగా అద్భుతాలు చేస్తాడు. ఇలా ఎలా జరుగుతుంది అని ఆశ్చర్యపోయేలాగా మహా అద్భుతమైన కార్యాలు చేసి నీ జీవితానికి ఆయన వెలుగుగా ఉంటాడు. నీ జీవితానికి రక్షకుడిగా, పరాక్రమం కలిగిన వాడిగా, విమోచకుడిగా ఉంటాడు. అనేక మంది నిన్ను నడిపించి నీ జీవితంలో గొప్పగా చేయడం దేవుడు సమర్థుడు గనుక నీవు ఆయన మాట విని, ఆయన మాటకు లోబడి, ఆయన వాక్యానుసారంగా నువ్వు నడవగలిగితే మహా అద్భుతాలు చేయడానికి ఆయన నీ వెంటే ఉంటాడు. నీ జీవితాన్ని వెలుగుమయం చేసి అనేకులకి మాదిరికరమైన జీవితాన్ని దేవుడు నీకు ఇచ్చి నీ జీవితాన్ని అనేక దీవెనకరంగా ఉంచుతాడు. ఈ మాట విడిచిపెట్టక గట్టిగా పట్టుకో. సత్యాన్ని గ్రహించండి. ఈ మాట మీరు విన్నారని నమ్ముతున్నాం. వినిన మీ జీవితంలో మేలు పొందినట్లయితే అనేకులకి ఈ మాట పరిచయం చేయి. అనేకులకి ఈ మాట పరిచయం చేసి నువ్వు దేవుని పొందుకో. దేవుడి ఘనతగా ఉండు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి మనందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రభువా, ఈ వాక్యం నీది, మాట్లాడే దేవుడు నీవు కదా. నువ్వు మాట్లాడిన ఈ మాట, నీ ద్వారా ధ్యానం చేసిన ఈ మాట ఆశీర్వదించండి, దీవించండి, వర్ధన చేసి ఎత్తబడిన ఈ వాక్యమును బట్టి వినిన జీవితాల్లో సమృద్ధిని ఆశీర్వదించమని యేసు అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. God bless you all. దేవుని కృప మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.